ఈ మధ్యన చాలామంది అడిగారు, నాకు అన్ని కష్టాలండి, మాకు ఏ కోరిక కూడా నెరవేరటం లేదు, అప్పులు చాలా అధికంగా ఉన్నాయండి, తీరటం లేదు, అవి ఎన్నో పరిహారాలు చేస్తున్నాం కానీ తీరటం లేదు, ఇంకా నువ్వు ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నామండి, స్థలం కొనుక్కుందాం అనుకుంటున్నామండి, కానీ ఆ కోరికలు ఏవి కూడా తీరటం లేదండి, ఏదైనా చాలా ఈజీగా ఉండే ఒక పరిహారం చెప్పండి అని అంటున్నారు. ఈ రోజున చాలా అద్భుతమైన ఒక మూడు పరిహారాల గురించి చెప్తున్నాను. ఇవన్నీ కూడా ఆంజనేయ స్వామివారి దగ్గర చేసుకోవాల్సిన పరిహారాలండి. ఎన్ని కష్టాలున్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైతే అప్పుల బాధలతో బాధపడుతున్నారో, అప్పులు అధికంగా ఉన్నవారు తప్పకుండా చేసుకోండి. అప్పులను తొందరగా తీర్చగలుగుతారు. అలానే మీకున్న ప్రతి ఒక్క కోరిక కూడా నెరవేరుతుంది. ఎవరైతే ఆంజనేయ స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. వారు కోరుకున్న కోరిక నెరవేరుతుంది. కలియుగంలో ప్రత్యక్ష దైవం ఎవరు అంటే ఆంజనేయ స్వామివారే. ఎక్కడైతే రామనామం చెప్పుకోవడం జరుగుతుందో, అంటే జపం చేసుకోవడం జరుగుతుందో అక్కడ ఆంజనేయ స్వామివారు ఉంటారు. కష్టాలు ఉన్నప్పుడు స్వామివారు మంత్రాన్ని జపిస్తే ఆంజనేయ స్వామివారు ప్రత్యక్షమవుతారు. కష్టాలు ఉన్నప్పుడు ఆంజనేయ స్వామివారు తోడు ఉండి మన కష్టాలన్నింటినీ కూడా తొలగిస్తాడు. ఎలాంటి కష్టాల నుంచి అయినా సరే బయటపడవచ్చు. ఆంజనేయ స్వామివారిని చాలా తొందరగా ప్రసన్నం చేసుకోవచ్చు మనం. కొన్ని పదార్థాలను స్వామివారికి సమర్పించడం వల్ల ఎలాంటి కష్టాల్లో ఉన్నా కానీ వాటిని సమర్పించడం వల్ల అవన్నీ కూడా తీరిపోతాయి. కానీ నమ్మకంతో చేయాలండి. కొందరు పరిహారాలు చేసేటప్పుడు నమ్మకం లేకుండా చేస్తారు. అలానే ఏదో చేద్దాంలే అని చేసేవారికి ఫలితాలు రావండి. నమ్మకంతో చేయాలి. మార్పులు అయితే అప్పుడే చూస్తారు ఖచ్చితంగా. ఇక ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చండి. ఇంకా మీరు చేస్తున్న ఉద్యోగంలో అనేక రకాలైన సమస్యలు వస్తున్నాయి, ధన సమస్యలు వస్తున్నాయి, కోరికలు నెరవేరటం లేదు, ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నారు, స్థలాలు కొనుక్కోవాలనుకుంటున్నారు, ఆ కోరికలు నెరవేరటం లేదనేవారు మీరేం చేస్తారంటే ఈ ఈ ప్రతి మంగళవారం అలానే శనివారం రోజుల్లో మీరు సింధూరంలో కాస్త ఆవు నెయ్యి కలిపి మీకు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి వారి యొక్క గుడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి స్వామివారికి ఆ సింధూరాన్ని వేయించండి. ఇంకా మంచి ఫలితాలు కావాలంటే ఇక్కడ ఆవు నెయ్యికి బదులుగా జాస్మిన్ ఆయిల్ అంటే మల్లె నూనె ఉంటుంది కదండి, మనకి షాప్స్లో బాగానే దొరుకుతుంది, ఆయుర్వేద షాప్లో కూడా దొరుకుతుంది, మంచి స్మెల్ ఉంటుందండి. ఆ జాస్మిన్ ఆయిల్ని సింధూరంలో కలిపి స్వామివారి శరీరానికి పోయించడానికి చూడండి. ఈ విధంగా మీరు ప్రతి శనివారం మంగళవారం ఈ పని చేయించండి. ఒకవేళ మీరు దేవాలయానికి వెళ్ళి చేయించుకోవడం కుదరకపోతే ఇంటి దగ్గరే స్వామివారి యొక్క పటం ఉంటే కనుక అక్కడే చేయొచ్చు. మీరు ఏం చేస్తారంటే ఇలాంటి తమలపాకు తీసుకోండి.
ఈ తమలపాకుకున్న తొడిమిని తీసేయండి. తీసేసిన తర్వాత ఆ తమలపాకు మీద ఈ నేతిలో సింధూరాన్ని కలిపిన సింధూరం ఉంది కదండి, ఆ సింధూరాన్ని పెట్టే తమలపాకులో స్వామివారి పాదాల దగ్గర పెట్టండి. ఈ విధానాన్ని ఇంటి దగ్గర చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ దేవాలయానికి వెళ్ళి చేసుకునేటట్లయితే ఇందాక చెప్పుకున్నట్లుగా సింధూరంలో నెయ్యి కానీ లేదంటే జాస్మిన్ ఆయిల్ కానీ వేసి కలిపి స్వామివారి శరీరానికి వేయించే విధంగా చేయండి. అంటే అక్కడ బ్రాహ్మణులు ఉంటారు కదండి, వారికి చెబితే వాళ్లే చేస్తారండి. ఆంజనేయ స్వామివారికి మీరు తీసుకువెళ్ళిన ఆ నెయ్యి సింధూరం కలిపిన పేస్ట్ని స్వామివారి శరీరానికి రాస్తారు వాళ్ళు. లేదంటే మీరు ఇంటి దగ్గరే ఈ విధంగా చక్కగా తమలపాకు మీద సింధూరం పెట్టి స్వామివారి పాదాల దగ్గర పెట్టండి. ఇలా ప్రతి మంగళవారము లేదా ప్రతి శనివారం మీరు చేస్తూ ఉంటే మీకు ఆర్థిక సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో, ఇంకా చెప్పాలంటే కుజ దోషాల వల్ల వివాహానికి సంబంధించిన అనేక రకాలైన సమస్యలు వస్తాయి. ప్రతి మనిషికి అనేక సమస్యలు ఉంటాయి కదా, ఏవైనా సరే మీ మనసుని ఇబ్బంది పెడుతున్న సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇలా ప్రతి మంగళవారం శనివారం చేయించండి, ఆయన పాదాల దగ్గర పెడుతూ ఉండండి. కొంతమంది సొంత ఇల్లు కావాలనుకుంటున్నామండి, స్థలాన్ని కొనుక్కోవాలనుకుంటున్నాము, ఆ పని జరగటం లేదనేవారు పరిహారాన్ని చేసుకోండి. ఖచ్చితంగా ఏదైతే స్థలాన్ని కొనుక్కోవాలనుకుంటున్నారో, సొంత ఇల్లు కావాలని కోరుకుంటున్నారో మీ కోరిక నెరవేరుతుంది. పరిపూర్ణమైన నమ్మకంతో చేయండి. ఇప్పుడు ఏవైతే చెప్పానో ధన సమస్యలు, ఉద్యోగ సమస్యలు, అలానే మీ మనసులో ఉన్న కోరికలు తీరడానికి ఇంకా ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారు కదండి, అలాంటి కోరికలన్నీ కూడా ఈ పరిహారాన్ని మీరు చేసుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయండి. నమ్మకంతో చేయండి. చూస్తే చాలా సింపుల్గా ఉంటుందండి. కుదిరితే దేవాలయంలో చేయించండి, లేదంటే ఇంట్లో అయినా సరే ఈ రకంగా చేయండి. అలానే మరొక పరిహారాన్ని కూడా చూద్దామండి. ఆ పరిహారాన్ని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయండి. చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి. మరి తర్వాత పరిహారం ఏంటో చూద్దామండి. ఇక్కడ ఆడవారు బెల్లాన్ని మంగళవారం రోజున స్వామివారికి నైవేద్యంగా పెట్టండి మీరు. ఇంకా మీ పూజ గదిలో ఆంజనేయ స్వామి వారి యొక్క పటం ఉంటుంది కదండి, ఇలా ఉంటుంది కదా, ఆయన పటం దగ్గర మీరు ఒక రెండు మూడు తులసాకులు పెట్టండి ఆయన కాళ్ళ దగ్గర. మీ మనసులో ఉన్న కోరికలు, ఉద్యోగ సమస్యలు కావచ్చు, వ్యాపార సమస్యలు, వివాహ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏమైనా కావచ్చండి, వాటి నుంచి మీరు త్వరగా బయటపడతారు. మీరు స్వామివారికి ఈ బెల్లాన్ని సమర్పించి ఆయన దగ్గర మూడు తులసాకులు పెట్టండి. ఇది పెద్ద కష్టమైన పని కాదండి, ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చు. కానీ మీరు నెలసరి టైంలో మాత్రం చేయకండి ఈ విధానాన్ని. ఇక తర్వాత మీకు ఒక ప్రత్యేకమైన ఒక కోరిక ఉంది, ఆ కోరిక నెరవేరాలనుకుంటున్నారు. మీరు మంగళవారం రోజున కానీ లేదంటే శనివారం రోజున కానీ ఆంజనేయ స్వామివారికి తులసిమాలను సమర్పించండి. అంటే మీ యొక్క ప్రత్యేకమైన కోరిక నెరవేరాలనుకున్నప్పుడు అప్పుడు మీరు తులసిమాలను సమర్పించండి. ఒకవేళ మీకు తులసిమాలను సమర్పించడానికి కుదరనట్లయితే మీరు తులసాకులనైనా సరే మీరు సమర్పించండి, ఖచ్చితంగా మీ యొక్క కోరిక నెరవేరుతుంది. ఈ మధ్యనే చాలామంది అప్పుల సమస్యలు అధికంగా ఉన్నాయండి. ఎంత చేసినా కానీ తీరటం లేదు, ఎన్నో పరిహారాలు చేస్తున్నాము కానీ తీరటం లేదండి అప్పులు అనేవారు మీరు మంగళవారం రోజున ఏం చేస్తారంటే సాయంత్రం పూట ఒక తమలపాకు తీసుకోండి. ఈ తమలపాకు తీసుకున్నారు కదండి, ఈ తమలపాకుకున్న తొడిమిని తీసేయండి.
ఆ తొడిమిని తీసిన తర్వాత తమలపాకులో ఒక రెండు లవంగాలు పెట్టండి. పువ్వు ఉన్న లవంగాలు పెట్టండి. అలానే ఒక రెండు యాలకులు పెట్టండి. పెట్టి మనం పాన్ చుడతాం కదండి, పాన్ ఎలా చుడతామో అలా చక్కగా చుట్టేసేయండి. ఇలా చుట్టండి. ఇలా పొట్లంలాగా తయారు చేయండి. తయారు చేసిన దీన్ని ఆంజనేయ స్వామివారికి నైవేద్యంగా ఆ పొట్లాన్ని అక్కడ పెట్టండి. మీరు పెట్టిన తర్వాత ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. మామూలుగా నెత్తి దీపారాధన ఎలా చేస్తారో అదేవిధంగా మీరు ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఆ రోజున ఈ పొట్లాన్ని పెట్టిన తర్వాత ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఇలా అప్పులు తీరే వరకు ప్రతి మంగళవారం రోజున మీరు ఈ చిన్న పని చేస్తూ ఉండండి. అతి తొందరలో మీ యొక్క అప్పులు మీరు తొందరగా తీర్చేయగలుగుతారు. అప్పులు తీర్చాలంటే మరి డబ్బులు ఉండాలి కదండి. ఆ డబ్బులు వచ్చే మార్గాలు మీకు తెరుస్తాయి. మీకు తీర్చగలిగే శక్తి వస్తుంది. పరిహారం తీర్చే శక్తి మీకు కలగాలంటే డబ్బు పరంగా, ధనరాబడి పరంగా అన్నీ మీకు కలిగితేనే కదండి మీరు అప్పులు తీర్చుకోగలుగుతారు. ఆ యొక్క తీర్చగలిగే శక్తిని ఈ పరిహారం మీకు ఒక మార్గాన్ని చూపిస్తుంది. చాలామంది అంటూ ఉంటారు కదండి, పెద్ద పెద్ద పూజలు ఇవన్నీ కూడా మా వల్ల కాదండి, పెద్ద పెద్ద పరిహారాలు కూడా మేము చేసుకోలేమండి అనేవారు ఈ చిన్న పరిహారాలు చేయండి. దేవాలయంలో మీరు ఈ రకంగా చేయండి, మరింత అద్భుతంగా ఉంటుందండి. ఈ విధంగా పొట్లం కట్టి దేవాలయంలో సమర్పించండి. మేము దేవాలయం వెళ్ళలేమండి అంటే ఇంటి దగ్గర మీరు ఈ విధంగా చేసుకుంటామనుకుంటే చెప్పినట్లుగా ఆవు నేతితో దీపారాధన చేసుకుని ఈ లవంగాలు యాలకులు పెట్టిన పొట్లాన్ని స్వామివారి దగ్గర పెట్టండి. దేవాలయంలో చేస్తే మీ యొక్క అప్పుల బాధలు తొందరగా తీరుతాయి. ఎందుకంటే క్షేత్రానికి ఉండే శక్తి, ఇంటికి ఉండే శక్తి డిఫరెంట్గా ఉంటుంది కదా. ఇంట్లో అయినా సరే చేసుకోవచ్చు, కాస్త టైం పడుతుంది. ఇక మీరు పొట్లంగా పెట్టిన నైవేద్యం ఉంది కదండి, దాన్ని మీరు పొరపాటును కూడా తీసుకోకండి. అంటే నోట్లో వేసుకుంటారేమో, తీసుకోకండి. దానిని తర్వాత రోజున ఏదైనా చెట్టు మొదట్లో కానీ పారే నీటిలో కానీ పెట్టేయండి. ఇంకా కష్టాలు ఎక్కువగా ఉన్నాయండి, ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయండి, తీరడం లేదనుకునేవారు మీరు ఆంజనేయ స్వామి వారి యొక్క స్తోత్రాన్ని పఠిస్తూ ఉండండి. రామనామాన్ని పఠించండి. ఒక చిన్న మంత్రమైనా సరే పఠించండి. ఆ మంత్రం ఏంటంటే ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః. ఈ మంత్రాన్ని మీరు పఠించడం వల్ల కష్టాలు మెల్లమెల్లగా తీరిపోతాయి. మీకున్న అప్పులు తీరేంత వరకు ఈ చిన్న ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా చెప్పుకున్న కష్టాలు ఉన్నవారు తప్పకుండా ఈ మూడు పరిహారాల నుంచి ఒకదాన్ని చేసుకుని మంచి ఫలితం పొందాలని నేను కోరుకుంటున్నాను. ఆంజనేయ స్వామి వారి రక్ష మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడిందని భావిస్తున్నాను. మరి ఒక లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా ఇలాంటి సమస్యలు ఉన్నవారు మీ చుట్టుపక్కల వారు కానీ, మీ రిలేషన్స్ వాళ్ళు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.